పాకిస్తాన్ పంపు వాళ్ళను, వాళ్ళు కదా అసలు ఉగ్రవాదులు. నీ పిఠాపురంలో కుల ఉగ్రవాదులు ఉన్నారు, వాళ్ళందరినీ పాకిస్తాన్కి షిఫ్ట్ చేయి, అది మాట్లాడు. నీ పిఠాపురం నియోజకవర్గంలో ఏం జరుగుతుందో కనీసం సోయి లేకుండా నిద్రపోయి అక్కడ కులోన్మాదులు ఒక మాల కులాన్ని మొత్తం వెలివేసేస్తే దాని మీద ఒక్క మాట కూడా మాట్లాడలేని నీ లీడర్షిప్ ఎవరికి కావాలి? నువ్వు నాయకుడిగా ఎందుకు? దళితులందరినీ ఊర్లోకి వెళ్ళి వెలివేస్తే మాట్లాడలేని నువ్వెట్లా లీడర్ అవుతావు? నీకే అధికారం, ఏ అర్హత ఉన్నదే నువ్వు పాకిస్తాన్ చెప్ప వెళ్ళిపోమనడానికి? సరే, ఇదే మాట ప్రకారం ఇంకో మాట కూడా అంట, gujarat లీడర్లను భుజాల మీద వస్తాను కదా, నువ్వు గుజరాత్కి వెళ్ళిపో. ఏపీ విడిచిపెట్టి నువ్వు గుజరాత్కి వెళ్ళిపో, గుజరాత్లో బతుకు నువ్వు పోయి. పాకిస్తాన్ నిజమే, పాకిస్తాన్ మీద ఎవడైనా ప్రేమ కురిపిస్తే వాళ్ళందరూ పాకిస్తాన్కి వెళ్ళిపోవాల్సిందే నీ మాట ప్రకారం. గుజరాత్ని ఎవడు ప్రేమించినా గుజరాత్కి వెళ్ళిపోను. modi గారి ఇల్లు పక్కనే నీ ఇల్లు కూడా కట్టుకుని అక్కడనే జీవించుకో.